హాయ్ అండి, అరవై సంవత్సరాలు వచ్చినా సరే ఇరవై సంవత్సరాలు లాగా యాక్టివ్గా ఉండాలి అంటే ఈ కారపొడి ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది రిజల్ట్స్ అంత బాగుంటుంది. ఫస్ట్ ములగాకు తెచ్చుకుని శుభ్రంగా కడిగి అయితే రెండు రోజులు నీడన ఆరబెట్టుకోవాలండి. నీడన ఆరబెట్టుకుంటే చూసారు ఎలా పొడవైపోతుందో, అలా పొడవైపోతే మనకి మంచిగా ఆరిపోయినట్టు. నేనైతే రెండు రోజులు ఆరబెట్టాను, రెండు రోజులకి చక్కగా పొడవైతే అయిపోయింది. మెత్తగా పొడి అయితే చేసేసుకున్నానండి. మిక్సీ పట్టుకున్నా పర్లేదు, నేనైతే మిక్సీ పట్టుకోకుండా మెత్తగా పొడి అయితే అయిపోయింది. దీంట్లోకి వేరుశనగ పప్పులు అలాగే తెల్ల నువ్వులు కూడా తీసుకున్నాను. కొంచెం లైట్గా వేపుకుని పక్కన పెట్టేసుకున్నాను. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి, ఎక్కువ నూనె కూడా వేయకూడదు. ఈ ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు ఈ ములగాకు పొడి అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం పచ్చివాసన ఉంటుంది కదా, అందుకని కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. కారపొడికి మనకి ఎక్కువ ఆయిల్ కూడా ఏం అవసరం ఉండదండి. ఇక్కడ జీలకర్ర, వెల్లుల్లిపాయ, చింతపండు, ఉప్పు, కారము, కొన్ని ఒక స్పూన్ ధనియాల పొడి తీసుకున్నానండి. అలాగే మన రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కారపొడి అంతా అందులోకి అయితే వేసేసుకున్నాను. మనకి ములగాకు అయితే ఫ్రై అయిపోయింది, ఆ ఫ్రైలోకి అయితే వేసేసుకున్నాను. మళ్ళీ వేరుశనగపప్పులు, నువ్వులు కూడా మిక్సీ పట్టుకుని అవి కూడా మన కారపొడిలోకి వేసుకుని శుభ్రంగా కలిసేటట్టు కలుపుకుని మనం ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే ఐదు నెలలైనా ఆరు నెలలైనా చాలా బాగుంటుందండి కారపొడి.